మూడు నిమ్మకాయలు చందమామ కథ ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు తల్లిదండ్రులు పోయాక వారికి ఆధారం ఏమీ లేకుండా పోయింది అందుచేత వాళ్ళు గ్రామం వదిలి మరెక్కడైనా పని చేసుకుందామని బయలుదేరి నిశ్చయించుకున్నారు పెద్దవాళ్ళిద్దరూ చిన్నవాణ్ణి తమ వెంట రావద్దన్నారు వాళ్ళు తమ మూటా ముళ్ళే సర్దుకుని ఒక రాజుగారి వద్దకు వెళ్లారు అక్కడికి చేరేసరికి మూడోవాడు నాగులు కూడా అక్కడికి చేరనే చేరాడు రాజుగారు వాళ్ళ మరో విని ప్రస్తుతానికి మీకు ఇచ్చేటందుకు పనేమీ లేదు అయినా మీరు చాలా దుస్థితిలో ఉన్నారు కనుక వంట ఇంటికి కావలసిన నీరు వంట చెరుకు చేరవేస్తూ ఉండండి అన్నాడు వాళ్ళు సంతోషంగా అందుకు ఒప్పుకున్నారు కొద్ది రోజులు గడిచాక రాజు పెద్దవాళ్ళిద్దరినీ పిలిచి మీ ఇద్దరికన్నా నాగులు రెట్టింపు నీరు తెస్తున్నాడట రెట్టింపు వంట చెరుకు తెస్తున్నాడట మీరింత మందకొడిగా ఉన్నారేం అని అడిగాడు రాజుగారి భార్య కొద్ది కాలం కిందటనే పోయింది ఆయన తిరిగి ఇంకా పెళ్ళాడలేదు అది పెద్దవాళ్ళిద్దరికీ తెలుసు వాళ్ళు నాగులు పీడ వదిలించుకుందామని రాజుగారితో మా నాగులు ఎప్పుడూ సమర్థుడేనండి వాణ్ణి పంపారంటే మీకు వారం లోపల జగదేగ సుందరిని తెచ్చి భారీగా చేయగలడు మీరు వాడికి అలసి దొరకకుండా మాత్రం చూసుకోవాలి అంతే అన్నారు చక్కని భార్యను పెళ్ళాడాలని రాజుగారికి ఆశ పుట్టింది ఆయన నాగుల్ని పిలిచి ఒరే నీ శక్తి తెలియక నీ చేత నీళ్లు కట్టెలు మోయించాను ఇక నువ్వు ఆ పని మాని నేను పెళ్లాడటానికి ఒక జగదేక సుందరిని తెచ్చిపెట్టు నీకు వారం రోజులు గడువిస్తున్నాను అన్నాడు అంత పని నా వల్ల అవుతుందా మహారాజా నాకు శక్తి ఉందని నేనెప్పుడూ చెప్పుకోలేదే అన్నాడు నాగులు వారం రోజుల్లో జగదేహ సుందరిని తీసుకురాకపోయావో నీ తల తీయించి కోటకుంభానికి కట్టిస్తాను ఏమనుకున్నావో అని రాజుగారు నాగుల్ని భయపెట్టాడు ఇక నాగులకు బయలుదేరక తప్పలేదు రాజుగారి వంటలక్క నాగులకు మంచి మంచి ఆహార పదార్థాలు మూటకట్టి ఇచ్చింది వాడు అడుగు మార్గం పట్టి కొంత దూరం వెళ్ళాక ఆకలి వేసింది అందుచేత వాడు ఒక చెట్టు కింద కూర్చుని ఆహారం మూట విప్పసాగాడు అంతలోనే ఒక ముసలిది వాడున్న చోటుకు వచ్చి ఆ మూటలో ఏమిటి నాయనా అని అడిగింది భోజనం కావలిస్తే నువ్వు కూడా ఇంత తిను అన్నాడు నాగులు ఇద్దరు కడుపు నిండా తిన్నాక ముసలిది నాగులతో నీ ఉంచుకోనులే బాబు ఏం పని మీద పోతున్నావు ఎక్కడిదాకా ప్రయాణం అని అన్నది నాగులు తాను బయలుదేరిన పని గురించి రాజుగారు బెదిరింపు గురించి ముసలిదానికి చెప్పాడు నీకు జగదేక సుందరి కావాలంటే ఈ దుక్కుగా పోతే మాయావులుండే కోట వస్తుంది అక్కడ జగదేక సుందరులు దొరుకుతారు ఈ శంఖం ఊదావంటే నిన్ను మాయావులేమీ చెయ్యరు సరికదా వాళ్ళు నువ్వు చెప్పినట్లు వింటారు అని ముసలిది నాగులకొక శంఖం ఇచ్చి తన దారిని తాను వెళ్లిపోయింది చాలాసేపు శ్రమపడిన మీదట నాగులకు ఆ శంఖాన్ని ఓదటం చేతనైంది అది మోగిన మరుక్షణం అతని చుట్టూ మాయావులు ప్రత్యక్షమై ఏం కావాలి దొర ఏం సెలవు అని కేకలు పెట్టారు నాకొక జగదేహ సుందరిని తెచ్చిపెట్టగలరా అన్నాడు నాగులు లోపల వాళ్ళని చూసి భయపడుతూనే జగదేక సుందరులను తాకే శక్తి మాకు లేదు కానీ ఉండే చోటికి నిన్ను చేర్చుతాం అని మాయావులు నాగులను ఒక కోట వద్దకు ఎద్దుకుపోయి దించారు కోట నిర్జనంగా ఉంది నాగులు లోపలికి వెళ్లేసరికి అక్కడ ముగ్గురు రాజకుమార్తెలు అతను కళ్ళబడ్డారు నాగులను చూస్తూనే వాళ్ళు భయపడిపోయి కంగారుగా అటు ఇటూ పరిగెత్తి అంతలోనే అదృశ్యమైపోయారు నాగులు కోట అంతా వెతికాడు కానీ వాళ్ళ జాడి ఏమీ తెలియలేదు వాళ్ళు అలా కంగారుపడి పరిగెత్తకపోయినట్లయితే వారిలో ఏ ఒకతనైనా బ్రతిమాలి తన వెంట తీసుకుపోయి రాజుగారికిచ్చి తన తలను రక్షించుకుని ఉండేవాడు ఇక తాను ఒట్టి చేతులతో తిరిగిపోక తప్పదు రాజుగారు తన తల తీయించడం అంతకన్నా తప్పదు నాగులు ఇలా అనుకుంటూ ఉండగా సుందరులు కనిపించిన చోట ఒక ఊట్లో వాడికి మూడు నిమ్మపళ్ళు కనబడ్డాయి ప్రయాణం చేసేటప్పుడు నిమ్మపళ్ళు దగ్గర ఉంటే దాహానికి తట్టుకోవచ్చునని నాగులు వాటిని తన సంచిలో వేసుకుని ఇంటిదారి పట్టాడు కొంత దూరం వెళ్లేసరికి నాగులకు అపరిమితమైన దాహం పట్టుకున్నది ఎండ మండిపోతున్నది కనుచూపు మేరలో ఎక్కడా అన్నది కూడా లేదు అందుచేత వాడు చంచిలో నుంచి ఒక నిమ్మకాయ తీసి కోసాడు అందులో ఒక అపూర్వ సుందరి తల కనిపించి దాహం చచ్చిపోతున్నాను అన్నది ఆ సుందరిని ఎలాగైనా బతికించి రాజుగారికిస్తే తన తల కాపాడుకోవచ్చు అనుకుని నాకులు నీటి కోసం ఆ ప్రాంతమంతా చెడబెతికాడు ఎక్కడా ఒక్క చుక్క నీరు లేదు వాడు తిరిగి వచ్చేసరికి నిమ్మకాయలో దాగిన సుందరి చచ్చేపోయింది నాగులు పుట్టడు విచారంతో ముందుకు సాగాడు మరికొంత దూరం వెళ్లేసరికి వాడికి మళ్లీ దుర్భ్రంగా దాహం వేసింది వాడి సంచిలో నుంచి మరొక నిమ్మకాయ తీసి కోసాడు అందులో ఇంకా అందమైన సుందరి తల కనిపించి దాహం చచ్చిపోతున్నాను అన్నది నాగులు రెట్టింపాసతో నీటి కోసం అన్ని దిక్కులకు చెడపరిగెత్తాడు కానీ వాడి శ్రమ వలించలేదు ఎక్కడా నీరు దొరకలేదు నిమ్మకాయలో కనిపించిన సుందరి ప్రాణాలు విడిచింది ఇప్పుడు ఒక ఆశ పుట్టింది మూడో నిమ్మకాయలో మరొక జగదేగ సుందరి ఉండి ఉంటుంది ఆ నిమ్మకాయను కొయ్యకుండా తాను రాజభవనం చేరే పక్షంలో ఆమె ప్రాణాలు తన తలా కూడా దక్కుతాయి తాను అవివేకంగా నిమ్మకాయలు కోసి ఇద్దరు సుందరని చావనిచ్చాడు ఈసారి అలాంటి పొరపాటు చేయకూడదు కానీ రాజభవనం చేరే లోపుగా నాగులకు దాహంతో నాలుగు ఇడ్చుకుపోయింది నిమ్మకాయ కోసి తినకపోతే కొద్ది క్షణాల్లో తన ప్రాణాలు పోయేటట్లు కనిపించాయి వాడు పళ్ళు బిగువను నడిచి రాజుగారింటి సమీపంలో ఉన్న కొలను కనుచూపు మేరల్లో ఉండే చోటుకి చేరి దాహం భరించలేక మూడో నిమ్మకాయ తీసి కోసాడు అందులో అందరికన్నా అందమైన సుందరతల కనిపించి దాహం చచ్చిపోతున్నాను అన్నది వెంటనే నాగులు లేని శక్తి తెచ్చుకుని నిమ్మకాయతో సహా పరిగెత్తుకుంటూ వెళ్ళి కొలను చేరుకొని సుందరి చేత నీరు తాగించి తాను కూడా తాగాడు కొలనులోని నీరు తాగుతూనే సుందరి పెరిగి పెద్దదై మామూలు ప్రమాణానికి వచ్చింది అమ్మయ్యా బతికాను నువ్వీ చెట్టు మీదకెక్కి ఆకు గుబురు మధ్య తాక్కో నేను వెళ్ళి రాజుగారిని పిలిచి వస్తాను అని నాగులు రాజుభవనానికి వెళ్ళాడు లోపల రాజుగారి వంట లెక్క నీటి కోసం కొలనుకు వచ్చి అందులో బిందు ముంచబోతూ చెట్టు మీద ఉన్న సుందరి మొక్కను నీటిలో చూసి అమ్మ బాబోయ్ నేనింత అందంగా ఉన్నానా అయితే నాకు ఈ వంట లెక్క పనిచేసే ఏమిటి అని బిందే అక్కడే విసురుకొట్టి వెనక్కి తిరిగేసరికి చెట్టు కొమ్మల మధ్య ఉన్న సుందరి కనిపించింది వంట లెక్కకు ఆమెను చూడగానే మండిపోయింది ఆమె సుందరిని కిందికి ఈడ్చి ఆమె దుస్తులు తాను ధరించి సుందరిని మడుగులోకి తోసేసి తానే కొమ్మల్లో ఇక్క కూర్చున్నది కొద్దిసేపటికి రాజుగారు తన నౌకర్లతో సహా వచ్చి చెట్టు మీద ఉన్న స్త్రీని దింపి కదా ఆ మనిషి సుందరి కాకపోగా మామూలు సుందరి కూడా కాదు ఆయనకు ఎక్కడలేని కోపం వచ్చి వంటలక్కను నాగులను కూడా చెరలో పెట్టించాడు ఇది జరిగిన మర్నాడే రాజుగారి నౌకర్లకు కొలంలోని ఒక తెల్లని చేప దొరికింది దాన్ని వంటింటి దాసీలు కోసేసరికి ఒక చిన్న స్త్రీ బయటికి వచ్చి వాళ్ళు చూస్తుండగానే మామూలు మనిషి అయ్యింది దాసీలు వెళ్ళి రాజుగారితో ఈ వింత విషయం చెప్పారు రాజుగారు పరిగెత్తుకుంటూ వచ్చి జగదేగసుందర్ను చూసి అమితమైన ఆశ్చర్యమో ఆనందమో పొంది ఆమె ద్వారా జరిగిందంతా తెలుసుకున్నాడు ఆయన వెంటనే నాగుల్ని చెరవిడిపించి వాడికి తన అంగరక్షకుడిగా ఉద్యోగం ఇచ్చి జగదేక సుందర్ని వైభవంగా పెళ్లాడాడు వంటలక్క తాను చేసిన నేరం ఒప్పుకున్నది ఆమెను దేశం నుంచి తెరమేశాడు నాగులు అన్నలిద్దరూ ఇంకా నీరు కట్టెలు చేరవేస్తూనే ఉన్నారు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి